హలో ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో మనము ఆయుష్మాన్ భారత్ కార్డు ఆన్లైన్లో ఎలా చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాము. దీనికంటే ముందు నేను ఒక వీడియో చేయడం జరిగింది. అదేంటంటే ఆయుష్మాన్ భారత్ కార్డ్ అంటే ఏంటి, దాని యొక్క ప్రయోజనాలు ఏంటి, దానికి ఎవరెవరు అర్హులు, ఎవరు అర్హులు కాదు, దాంట్లో ఏమేమి డిసీజెస్ కవర్ అవుతాయి, రోగాలు, దాంట్లో ఎవరెవరికి ఏమేమి కవర్ అవు అనే దాని గురించి పూర్తి వీడియో చేయడం జరిగింది. సో ఆ యొక్క వీడియోని మీరు తప్పకుండా చూడండి. దాని తర్వాత ఈ వీడియోలో మనం ఏంటంటే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ తెలుసుకుంటాం. ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ చాలా ఇంపార్టెంట్, లాస్ట్ వరకు చూడడం చేయండి. ఈ విధంగా మీరు గూగుల్ క్రోమ్ అనేది ఓపెన్ చేసుకున్న తర్వాత ఆయుష్మాన్ కార్డ్ అని కొట్టిన తర్వాత మీకు PMJAY అనేది ఈ యొక్క సైట్ ఓపెన్ అవుతుంది. సో ఈ యొక్క సైట్ ఏంటంటే beneficiary dot N H A dot G O dot in. So దీనిపైన మీరు ఎప్పుడైతే క్లిక్ చేస్తారో తర్వాత మీకు ఈ యొక్క స్క్రీన్ వస్తుంది. ఇది అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మీరు కుడి చేతి పక్కన చూసుకుంటే బెనిఫిషియరీ అండ్ ఆపరేటర్ అని రెండు ఆప్షన్స్ వస్తాయి. మనం బెనిఫిషియరీ అనే దాని మీద సెలెక్ట్ చేసుకుంటాము. చేసుకున్న తర్వాత మీరేంటంటే ఫస్ట్ టైం ఈ యొక్క సైట్కి వచ్చింటే రిజిస్టర్ అనేది చేసుకోవాలి. అది మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత క్యాప్చా కోడ్ ఏదైతే ఉంటుందో మీకు వచ్చిన క్యాప్చా కోడ్ ఇక్కడ ఎంటర్ చేసేసి ఓటీపీ వచ్చిన తర్వాత ఓటీపీలో మీరు ఈ విధంగా ఓటీపీ ఇచ్చేసి లాగిన్ అవ్వచ్చు అనమాట. మొబైల్ నెంబర్ ఇచ్చినప్పుడు వెరిఫై అని కొడతారు కదా, వెరిఫై అని కొట్టినప్పుడు ఓటీపీ వస్తుంది. ఓటీపీని అక్కడ ఎంటర్ చేయండి. ఓకేనా? ఎంటర్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ ఈ యొక్క స్క్రీన్ వస్తుంది. ఇందులో మీరు చూసుకుంటే ఆయుష్మాన్ భారత్ ప్రధాన మంత్రి జన్ ఆరోగ్య యోజన స్కీము. దీంట్లో మీరు స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. తెలంగాణ వాళ్ళు తెలంగాణ సెలెక్ట్ చేసుకోండి, ఆంధ్ర వాళ్ళు ఆంధ్రప్రదేశ్ అని సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత సబ్ స్కీమ్. సో ఇందులో మీకు మళ్ళీ మూడు నాలుగు రకాల స్కీమ్స్ ఉంటాయి, సబ్ స్కీమ్స్. ఈ యొక్క వీడియోలో మనము కేవలం PMJAY Scheme కోసం మాత్రమే చేస్తున్నాం కాబట్టి అది మనం సెలెక్ట్ చేసుకుంటాం. చేసుకున్న తర్వాత మీ యొక్క జిల్లా పేరు ఇవ్వండి, డిస్ట్రిక్ట్ ఏదైతే ఉందో అది ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ మూడు ఆప్షన్స్ వస్తాయి. సో ఆధార్ నెంబర్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత మీకు ఈ విధమైన స్క్రీన్ వస్తుంది. పిఎంజేవై స్క్రీన్ లో మనకు స్టేట్ అవన్నీ ఆల్రెడీ ఇచ్చాం కాబట్టి ఇక్కడ మీరు చూసుకుంటే సెర్చ్ బై అంటే మీ యొక్క ఐడితో గానీ ఆధార్ కార్డుతో గానీ ఏదైనా మనం సెర్చ్ చేసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళ యొక్క మనం ఈ యొక్క ఉదాహరణలో PMJAY ఐడి ఆల్రెడీ ఉన్న వాళ్ళది తీసుకున్నాం జరిగింది కాబట్టి క్యాప్చా కోడ్ అవన్నీ ఇచ్చినాక వాళ్ళు ఆ ఫ్యామిలీలో ఐదు మంది ఉన్నారు. ఐదు మందిలో నలుగురికి ఆల్రెడీ కార్డు ఇష్యూ అయింది, ఒకరికి మాత్రం ఇంకా అవ్వలేదు. ఇక్కడ మీరు చూసుకుంటే ఈ విధమైన గుర్తు ఉందంటే డౌన్లోడ్ కార్డ్ అని, ఈ కేవైసీ అంటే ఈ విధంగా చూసుకుంటే ఇక్కడ ఈ కేవైసీ అనేది ఈ యొక్క పర్టికులర్ వ్యక్తికి ఇంకా జరగలేదు. ఇక్కడ రెడ్ గుర్తు ఉందంటే link Aadhaar, link Aadhaar card link చేయండి అనేసి. ఓకే, ఇలా ఉందంటే రెన్యువల్ చేసుకోవాలి అని. సో ఇవి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మీరు ఏంటంటే అందరికీ ఉంది, ఈ మనం ఈ ఎగ్జాంపుల్ కోసం ఈ లాస్ట్ వ్యక్తి ఎవరు ఉన్నారో వాళ్ళ కోసం మనము ఈ యొక్క ఆరోగ్య బీమా ఏదైతే ఉందో ఆయుష్మాన్ భారత్ కార్డు చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ ఇలా మనము క్లిక్ చేసిన వెంటనే ఒక్కోసారి ఈ యొక్క ఎర్రర్ అనేది వస్తుంది. ఈ ఎర్రర్ వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే, మీరు ఇంతకుముందు అప్రూవ్ అయింది కదా, ఈ యొక్క పర్సన్స్ లో ఏ ఎవరిదో ఒకరిది డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది కదా ఇక్కడ, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సేమ్ ఇప్పుడు వచ్చే ప్రాసెస్ వాళ్ళకి జరుగుతుంది. సో ఈ విధంగా వాళ్ళ యొక్క ఆధార్ కార్డు ఇవన్నీ వెళ్తారు కదా, సో ఈ విధంగా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మీకు ఇక్కడ సర్చ్ అనే ఆప్షన్ వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ మీరు బ్యాక్ వెళ్ళాలి. బ్యాక్ వెళ్ళిన తర్వాత ఎవరైతే మనకి ఇప్పుడు చేసుకోవాలి అనుకుంటున్నామో మళ్ళీ ఆ యొక్క వ్యక్తి ఈ కేవైసీ పైన నొక్కితే సేమ్ ప్రాసెస్ ఇప్పుడు ఇప్పుడు చేసాం కదా, ఈ విధంగా వాళ్ళకు మళ్ళీ ఈ ఆప్షన్ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలనేది ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ రీడు కేవైసీ అనే బదులు కేవైసీ వస్తుంది కదా ఆ వ్యక్తికి, అన్ఐడెంటిఫైడ్ వ్యక్తికి. సో అక్కడ ఏం చేయాలంటే మీరు ఆధార్ ఓటీపీ లేదా finger print or I iris scan అని ఉంది. మనం ఇక్కడ బెనిఫిషియరీ అని సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి మనకి ఈ రెండు ఆప్షన్స్ మనకు పనిచేయవు. ఎందుకంటే మన కాడ ఫింగర్ ప్రింట్ మిషన్ ఉండదు, I iris scan చేసేదానికి ఛాన్స్ ఉండదు. కాబట్టి ఆధార్ ఓటీపీ ద్వారా మనం సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ ఏదైతే ఉందో అది ఇచ్చేసి వెరిఫై అనే దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఏమవుతుందంటే ఆధార్ యొక్క ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. దాంతో పాటు మీకు ముందు ఇక్కడ కన్సెంట్ అనేది వస్తుంది. ఇది రెండు మూడు సార్లు వస్తూ ఉంటుంది, ఏం భయపడని అవసరంలా. మీరు ఎస్ అనేది ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయడం, ఇక్కడ అలౌ అని చెప్పి అలౌ చేస్తూ ఉండండి. సో వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఓటీపీ వచ్చింది కదా, ఓటీపీని ఎంటర్ చేయండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఆ సెర్చ్ కొట్టినప్పుడు మళ్ళీ ఇక్కడ ఈ యొక్క స్క్రీన్ అనేది వస్తుంది. దీంట్లో మళ్ళీ ఇంకా మీకు డీటెయిల్స్ ఫుల్ గా కావాలంటే ఈ యొక్క స్క్రీన్ ఒకసారి చూస్తే ఈ విధంగా ఉంటుంది అనమాట. దీంట్లో మీరు నెక్స్ట్ ఏం చేయాలంటే మీ యొక్క డీటెయిల్స్ ఏవైతే ఇవ్వలేదో అవి మళ్ళీ ఇవ్వాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మొబైల్ నెంబర్ ఇవ్వలేదంటే ఎస్ అని చెప్పేసి మొబైల్ నెంబర్ ఇచ్చేసి ఓటీపీ నెంబర్ ఇచ్చేసి పిన్ కోడ్ ఏదైతే ఉందో మీ యొక్క విలేజ్ కానీ టౌన్ కానీ సిటీ కానీ ఆ యొక్క పిన్ కోడ్ ఇచ్చేసి స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. ఆ డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేయండి. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఏదైతే ఇచ్చింటారో దాంట్లో మీకు ఆ డీటెయిల్స్ ఉంటాయి. దాని తర్వాత ఇప్పుడు మీరు ఆల్రెడీ ఈ యొక్క ఫ్యామిలీలో ఏంటి మీ కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళకు మీరు ఏమవుతారు, డాటరా, సన్నా, మదరా, ఫాదరా, వైఫా అనేది సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత లాస్ట్లో మళ్ళీ మీకు ఏమో అడుగుతుందంటే please fill capture photo. So photo అనేది మనము క్యాప్చర్ చేయాలి. ఇక్కడ మామూలుగా ఇంతకుముందు మనం ఆధారు, ఓటర్ ఐడి ఆ విధంగా మనం ఫోటో ఇవ్వడం జరగదండి. ఇక్కడ ఫోటో అనేది ఎలా ఇవ్వాలంటే వీడియో కాల్ లాగా, అంటే వీడియో కాల్ అయితే ఉండదు కాబట్టి మన యొక్క ఫో కెమెరా ఏదైతే ఉంటుందో, ఒకవేళ మీకు డెస్క్ టాప్ లో కానీ ల్యాప్టాప్ లో కానీ కెమెరా ఉంటే ఆ కెమెరాతో మీరు ఫోటో దిగి ఇక్కడ అప్లోడ్ చేయొచ్చు. లేదు నాకు లేదు సార్ ఎలా చేయాలంటే ఈ యొక్క స్టెప్ దగ్గర మీరు ఆగేసి మళ్ళీ మీ యొక్క ఫోన్ లో యాప్ ఓపెన్ చేసుకొని ఆయుష్మాన్ భారత్ యాప్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క యాప్ తో మళ్ళీ ఈ స్టెప్ దగ్గర మీరు ఈ విధంగా మన కెమెరా యాప్ ఫోన్ యొక్క కెమెరా ఆన్ చేసుకుంటే మీకు ఈ యొక్క స్టెప్ అనేది జరుగుతుంది. ఇది లాస్ట్ స్టెప్. ఇక్కడ మీరు మ్యాక్సిమం చాలామందికి ఈ కాలంలో ల్యాప్టాప్లోనే కెమెరా ఉంటుంది కాబట్టి ఇన్బిల్ట్ కెమెరా అందులో చేసేసుకోవచ్చు. లేని పక్షంలో మీరు ఈ మొబైల్ అనేది ఓపెన్ చేసుకునే యాప్ ఇక్కడ ఈ యొక్క స్టెప్ ఒకటి కంప్లీట్ చేసుకోవాలి. ఇది ఫైనల్ స్టెప్ యాక్చువల్గా. సో ఈ యొక్క స్టెప్ అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ నైంటీ త్రీ పర్సెంట్ వీళ్ళు ఏదైతే ఫోటో కూడా అప్లోడ్ చేశారు కదా, వన్స్ ఇది అప్లోడ్ చేసినాక వీళ్ళకి చూడండి నైంటీ త్రీ పాయింట్ ఫైవ్ వచ్చింది. సో ఏదైతే ఎనభై కంటే ఎక్కువ శాతం పర్సెంటేజ్ ఉంటుందో మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ కేవైసీ అయిపోతుంది. మీకు ఆ యొక్క ఆయుష్మాన్ భారత్ కార్డ్ అనేది కూడా ఇష్యూ జరగడం అయిపోతుంది. ఏదైతే సెవెంటీ ఆర్ ఎయిటీ లోపలే ఉందనుకోండి, మీకు ఎక్కడైతే ఏదైతే మీరు చేయలేకపోయారో ఆ యొక్క రెడ్ కలర్ లో ఉంటాయి కదా ఈ విధంగా, అవన్నీ మీరు ఫిలప్ చేసేసేయాలన్నమాట. ఓకేనా? అంటే ఇందాక చెప్పిన ప్రాసెస్ అన్నమాట. లాస్ట్ ఫైనల్ ఇక్కడ క్లిక్ చేసినప్పుడు మీ యొక్క కెమెరా పర్మిషన్ అడుగుతుంది, పర్మిషన్ ఇవ్వండి. కెమెరాలో మీ ఫేస్ చూపిస్తే అది తీసేసుకుంటుంది ఆటోమేటిక్. ఓకేనా? సో అది వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి తప్పకుండా షేర్ చేయండి. ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్స్ లో అడగండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే మీరు మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేయండి. ఇంతకు ముందు కూడా నేను చాలా వీడియోస్ చేయడం జరిగింది గవర్నమెంట్ స్కీమ్స్ పైన, వాటి గురించి ఇంకా చాలా చాలా కొత్త కొత్త విషయాలు మనం కొత్త వీడియోస్ లో చర్చించుకుంటాము. Thank you so much friends.